మంత్రి శ్రీధర్ బాబు గారు మేము అడిగినటువంటి ఏ ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా దాటవేసే ప్రయత్నం చేయడం సిగ్గుచేటని తెలియజేస్తాం. మరి మీరే ఎన్నికలకు ముందు ఇండస్ట్రియల్ పాలసీకి వ్యతిరేకంగా అనేక సార్లు మాట్లాడడమే కాకుండా అనేక వందల వేల కోట్ల రూపాయల దీంట్లో అవినీతి జరిగిందని, మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాటి మీద ఎంక్వైరీ చేస్తానని, ఆ పాలసీని రద్దు చేస్తానని చెప్పినటువంటి మీరు ఈ రోజు సడన్ గా మాట మలిచి అదే టిఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చీకటి జీవోలను వత్తాసు పలుకుతూ మీరు అదే బాటలో నడుస్తా ఉన్నారు. వారు కిటికీలు తెరిచిండ్రు, మేము దర్వాజాలు తెరుస్తాం, చివరకు గోడలు కూడా కూల్చేసి ఇష్టానుసారంగా చేసుకుంటాం అన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఉండడం నిజంగా శోచనీయం, సిగ్గుచేటని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ఫ్రీ హోల్డ్ ఇవ్వకుండా లీజ్ హోల్డ్ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ తరలిస్తారా, తరలించారా? ఇండస్ట్రీస్ ని మేము కన్వర్ట్ చేయము అని చెప్తా ఉన్నాం. అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ నడుస్తాయి, కొన్ని నడవన. నడిచే ఇండస్ట్రీస్ పక్కన రెసిడెన్షియల్ కాలనీస్ ఏ రకంగా కడతారు? ఓఆర్ఆర్ పక్కన ఫ్యూచర్ సిటీ అనే చోట, ఫార్మా సిటీ అనే చోట ఎకరాలు ప్రభుత్వం అక్వైర్ చేసినటువంటి భూమిని మీరు అక్కడ అలొకేట్ చేసి అక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కొత్తగా నిర్మాణం చేసి ఈ భూముల్ని ఫ్రీ హోల్డ్ చేసుకోవచ్చు కదా ప్రభుత్వమే. ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ చేస్తే లంగ్ స్పేస్ వస్తుంది, ఇన్స్టిట్యూషన్స్ కట్టొచ్చు, హాస్పిటల్స్ కట్టొచ్చు, స్కూళ్ళు కాలేజీలు కట్టొచ్చు, పార్కులు కట్టొచ్చు, ఎన్నో రకాలుగా దీన్ని డెవలప్ చేసుకోవచ్చు కదా. మరి ఈ ప్రాంతాల్ని మళ్ళీ మీరు కాంక్రీట్ జంగల్ చేసే ప్రయత్నం ఎందుకోసం చేస్తా ఉన్నారు? అది కూడా వారికే, ఇండస్ట్రియలిస్ట్కే కేవలం ఎస్ఆర్ఓ రేట్లు 30% మించి కన్వర్షన్ చేస్తున్నామని చెప్పుకునేటువంటి మంత్రి గారు నిజంగా దీంట్లో అంత పారదర్శకత ఉంటే మరి మొన్న నేను చర్చకు రమ్మంటే ఎందుకు రాలేదు? ఇమీడియట్ గా అసెంబ్లీని ఎందుకు సమావేశపరుస్తలేరు? మరి దీన్ని అసెంబ్లీని సమావేశపరిచి ఈ అంశం మీద సమగ్రమైనటువంటి చర్చ జరిపి వాస్తవాలు ఏందో తేటతెల్లం చేసుకోవచ్చు కదా. సుదీర్ఘమైనటువంటి చర్చ దీంట్లో చేయకుండా మీరు ఈ రోజు సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు కదా. ప్రజల జీవితాలతోటి, ప్రాణాలతో చెలగాటమైనటువంటి ఈ కార్యక్రమం పొల్యూషన్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఏం చేయకుండా తీసుకునేటువంటి నిర్ణయం స్వార్థం కోసం ఈ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీస్తూ ఆర్థిక వ్యవస్థను గండికొట్టేటువంటి ఈ కార్యక్రమం ఇంత ఈజీగా దాటవేసే కార్యక్రమం చేయడం నిజంగా బాధాకరం. ఎట్టి పరిస్థితుల్లో ఈ అంశం మీద మేము ప్రజల్లోకి వెళ్లి పెద్ద ఎత్తున ఆందోళన చేయడమే కాకుండా ప్రజా పోరాటం చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ.